హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. చాలామంది సిస్టర్స్ వ్లాగ్స్ కూడా పెట్టండి అక్క అని అడుగుతున్నారు కదా, సో పెడుతున్నాను అనమాట. నాకు చేయాలని ఉంది కానీ రోజు రొటీన్ ఎంత చూపిస్తాము అనేసి అయితే వ్లాగ్స్ పెట్టట్లేదు అనమాట. మా వంకాయ చెట్లు చూడండి, ఇప్పుడైతే టైము సిక్స్ అవుతుందనమాట. నిన్న బాగా పెద్ద వర్షం పడింది, అందుకే క్లైమేట్ మొత్తం ఇలా ఉంది. ఈరోజు అయితే భలే ఉందన్నమాట. ఏమో మధ్యాహ్నం ఎలా ఉంటుందో చూడాలి. మాకు పొద్దున్న ఇలానే ఉంటుంది, మధ్యాహ్నం వర్షం పడుతుంది, సారీ మధ్యాహ్నం ఎండ కాస్తుంది, సాయంత్రం వర్షం పడుతుంది. మూడు ఏమంటారు కాలాలు కూడా ఒకేసారి వచ్చేస్తాయి అనమాట ఒకే రోజు. లాస్ట్ ఇప్పుడే లేచిందనమాట, ఏడుపు ముఖం పెట్టింది. నేనైతే బ్రష్ చేస్తున్నాను. సో మీతోనైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీకు ఎంతవరకు నచ్చితే అంతవరకు చూడండి, మీకు ఏం బోర్ కొట్టదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే విలేజ్ లైఫ్ స్టైల్ కాబట్టి. అండ్ ఈ వీడియో రన్ అవుతూ ఉంటుంది. నేనైతే బ్యాక్గ్రౌండ్లో మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ చదువు గురించి ఎప్పుడు నాకు మా ఆయనకి ఆర్గ్యూ అవుతూ ఉంటుంది అనేసి. సో సేమ్ నిన్న కూడా సేమ్ అనమాట, మా ఆయనకి నాకు చిన్న ఆర్గ్యూ అయింది. అదేనండి, లాస్ట్కి స్కూల్ జాయిన్ చేసే టైం వచ్చిందనమాట. బుధవారం కానీ గురువారం కానీ జాయిన్ అవుతే బాగుంటుంది అనేసి అంటున్నారు. ఎందుకంటే ఈ మూడు రోజులు మాకు ఎల్లుండి నుండి మా పాడేరులో పండగ అనమాట, జాతర. చాలామందికి తెలిసే ఉంటుంది అండ్ చాలామంది తెలియ తెలియదు అనుకుంటున్నాను. సో జాతర ఉంది, ఆ పండగ ఏదో అయిపోయిన తర్వాత అప్పుడు జాయిన్ చేస్తే బాగుంటుంది అనేసి అంటున్నారు. ఈ విషయమే నేనైతే మా ఆయనతో చెప్పాను. మా ఆయనకు నాకు పెద్ద యుద్ధం లాంటిదే స్టార్ట్ అవ్వబోయిందనమాట. ఎందుకంటే మా ఆయన అంటున్నారు ఏ స్కూల్ అయితే ఏంటి ఎప్పుడు చెప్పేదాని అనమాట, ఏ స్కూల్ అయితే ఏంటి జాయిన్ చేసేద్దాం ఊర్లో స్కూల్కైనా అనేసి. నాకు ఊర్లో స్కూల్ జాయిన్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ ఏంటంటే మా ఊరు చాలా చిన్న ఊరు అనమాట. పిల్లలు కూడా పది మందికి మించి కూడా ఉండరు, టీచర్ కూడా ఒక్కరే ఉంటారు. పైగా మా ఇంటి దగ్గరే ఉంది స్కూల్ అయితే, మా ఇంటి పక్కనే, మా ఇంటి వెనకాలే ఉందన్నమాట. ఇంకా లాస్ట్ చీటికి మాటికి ఇంకా ఇంట్లో ఇంటికి వచ్చేస్తూ ఉంటుందని నా భయం అనమాట. సో అందుకోసం అనేసి మా పాడేరులోనైతే చిన్న సంస్థ పెట్టిన స్కూల్ అయితే ఉంది, బీవీకే అనేసి. అందులోనైతే బాగుంటుంది, పైగా అందులో అన్ని స్కూళ్ళ కన్నా దాంట్లో ఫీజు తక్కువ, తర్వాత సోషల్ యాక్టివిటీస్ లాంటివి మంచిగా చెప్తారు, నేర్పిస్తారనమాట. సో అలా అనేసి ఆ స్కూల్లోనైనా మనం జాయిన్ చేస్తే బాగుంటుంది అని నేను అంటున్నాను. మా ఆయన వచ్చేసి నువ్వు ఇప్పుడు డబ్బులు ఉంటాయి ఇప్పుడు కట్టేస్తావు, ఇప్పుడు సరిపోయింది, మళ్ళీ సడన్గా ఆ స్కూల్కి సంబంధించి ఏమైనా అవసరం వస్తే నువ్వేం చేయగలవు, నన్నే పట్టుకుంటావు మళ్ళీ అనేసి అంటున్నారు. నా బాధ ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, నేను ఎలాగోకలాగా చదివించుకోగలను అనేసి నేను ఏమో ఈ మంత్ అయితే మనీ కూడా రాలేదండి, ఇంకా రెండు నెలలు కలిపి జూన్లో వస్తుందేమో. సో ఈ నెల అయితే మనీ కూడా రాలేదు. నేను ఇంక ఈ నెలే జాయిన్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు పరిస్థితి ప్రజెంట్ ఎలా ఉందంటే ఇప్పుడు జాయిన్ చేయడానికి కూడా డబ్బులు లేవన్నమాట. పదివేల కోసం ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుందని అనుకోలేదు. అందుకే నాకు భయం వేస్తుంది, నిజంగా నేను చదివించగలనా అని. నా కోరిక ఏంటంటే ఒక ఫిఫ్త్ వరకు అలా జాయిన్ చేస్తే తర్వాత గవర్నమెంట్ స్కూల్లోనే మళ్ళీ జాయిన్ చేసిస్తాం, ఎందుకంటే పూర్తిగా చదివించాలంటే మాకు కష్టమే. లాస్య కొంచెం అన్నీ తెలుసుకుంటుంది అలాంటి స్కూల్లో వేస్తే అనేసి అయితే నా బాధ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏడు వేల ఐదు వందలు కట్టాలంట బుక్స్కి, తర్వాత స్కూల్ ఫీజు అనమాట. స్టార్టింగ్లో అసలు యాక్చువల్లీ పదకొండు వేలు పదకొండు వేలకి మనం స్టార్టింగ్లో ఏడు వేలు కట్టి ఏడు వేలు ఆరు వేలు కడితే తర్వాత డబ్బులు మనకు ఉన్నప్పుడు ఆ వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా ఇవ్వచ్చు అంట రెండు విడతలుగా. సో ఇది బెస్టే. కానీ ఆ ఏడు వేలు కూడా లేని ఇదిలో ఉన్నాను నేను. అనవసరంగా ఉన్న డబ్బులు కూడా అంటే వేస్ట్ చేయలేదు. ఒక మంత్ పేమెంట్ వచ్చేసి సారీ రెండు మంత్ రెండు నెలల పేమెంట్ వచ్చేసి ఫోన్ కొనేసాను. ఒక నెల పేమెంట్ వచ్చేసి ఇటుక తెప్పించేసాను. నేను అనుకున్నాను ఇంకా ఏం మంత్లీ మంత్లీ వస్తుంటాయి కదా, ఒక నెల అది అయితే దానికి సరిపోద్ది అలా జాయిన్ చేయడానికి అనేసి నేను అనుకున్నాను అనమాట. కానీ నా వ్యూహం దెబ్బతిన్నది, నా వ్యూహం ఫలించలేదన్నమాట. ఈ నెల అసలు డబ్బులే రాలేదు యూట్యూబ్ నుంచి, అసలు వీడియోస్ వెళ్ళలేదు, షార్ట్స్ అలా తగ్గిపోయాయి, లాంగ్ వీడియోస్ కూడా సరిగ్గా వెళ్ళట్లేదు ఎందుకో. సో వ్యూస్ అలా తగ్గిపోయింది, హండ్రెడ్ డాలర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదన్నమాట. ఇంకా నాకు షాక్ అనమాట, ఎందుకంటే నేను అవి వస్తాయి ఈజీగా ఏం చెక్క జాయిన్ చేసేవచ్చు అని నేను అనుకున్నాను. ఇప్పుడు స్టార్టింగ్లో ఏడు వేల ఐదు వందలు కట్టిన తర్వాత బుక్స్ వాళ్ళు ఇస్తారనమాట, ఎనిమిది వందలు అంట బుక్స్కి. తర్వాత అది కట్టిన తర్వాత సంగతి ఏంటంటే షూస్, యూనిఫాము, బ్యాగు ఇవన్నీ ఇలాంటివి ఉంటాయి. సో ఇవన్నిటికి ఒక పదిహేను వేలు అవుతాయి. ఇప్పుడు నాకు పదిహేను వేలు కావాలి. మా ఆయన్ని అడిగినా మా ఆయన దగ్గర కూడా లేవులేండి, ఎందుకంటే మా ఆయన తెచ్చిన డబ్బులు కూడా అలా ఖర్చు అయిపోతూ ఉంటాయి, దాచుకునేది ఏమీ లేదు. సో నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఎలాగైనా దానికి స్కూల్ జాయిన్ చేయాలి. మళ్ళీ ఈ సంవత్సరం జాయిన్ చేయలేదనుకోండి ఇంకా ఈ సంవత్సరం అంతా అంగన్వాడిలోనే ఉంటుంది. ఇప్పుడు జాయిన్ చేస్తే కరెక్ట్ దాని వయసు వచ్చే ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఫస్ట్ క్లాస్కి కొంచెం నేర్చుకుంటుంది కదా అని నా బాధ అనమాట. సో మా ఆయన ప్రాబ్లం అంతా ఏంటంటే ఇప్పుడు ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ చేసి డబ్బులు కట్టిస్తావు సరే, తర్వాత ఫీజుకో లేకపోతే మధ్య మధ్యలో ఏమైనా స్కూల్లో వాళ్ళు ఇది అది అని చెప్తుంటారు, అప్పుడు ఏం చేస్తావు డబ్బులు లేకపోతే నన్ను రోడ్డు మీదకి లాగుతావేమో అనేసి బాధ భయపడిపోయి బాధపడిపోతున్నారనమాట. నీకు అలాంటి పరిస్థితి రానివ్వనులే, నీకు నచ్చినట్టు నువ్వు చేసుకో, నేను మాత్రం లాస్ట్ చదివించుకుంటాను అనేసి నేను నేనైతే ఒకటి ఫిక్స్ అయిపోయాను, లాస్ట్ ఎలాగైనా ఇయర్ స్కూల్లో జాయిన్ చేసేయాలి అనేసి. సో ఇంకా ఏం ఆలోచించాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు. స్కూల్ అంటే ఒక స్కూలే కాదు కదా, దానికి సంబంధించి చాలా ఉంటాయి కదా, అవన్నీ ఆలోచించవా అనేసి మా ఆయన బాధ అనమాట.
అంటే ఇప్పుడు స్టార్టింగ్ కదా, ఫస్ట్ ఫీజు కట్టాలి బుక్స్కి, యూనిఫామ్కి, షూస్కి. తర్వాత మా ఊరు నుండి పాడేరు ట్వంటీ రూపీస్ అండి ఛార్జీ పెద్దవాళ్ళకైతే. ఇంకా లేదు అంటే ఆటో పెట్టించాలి, అది కూడా కాదు అంటే రోజుకి బండి మీద దిగబెట్టాలి. సో ఎలా లేదన్నా దీనికి డబ్బులు అవుతాయి, దానికి డబ్బులు అవుతాయి. టైంకి ఏ పని ఉంటుందో తెలీదు కరెక్ట్ దాన్ని స్కూల్ జాయిన్ చేసే టైంలో, పైగా వచ్చేది అసలే వర్షాకాలం, ఎలా సాధ్యం అవుతుంది అనేసి. ఇంకా నేనైతే అన్నాను, సరే అయితే నీ ఇష్టం, నువ్వు ఎక్కడ జాయిన్ చేసుకుంటావో ఎక్కడ చదివించుకుంటావో నీ ఇష్టం, ఇంకా లాస్ట్ చదువు బాధ్యత అయితే నేను తీసుకొని అయితే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యు అనేసి నేను నేను అంటున్నాను అనమాట. ఒక్కసారి స్కూల్లో జాయిన్ చేస్తే ఏ కష్టమైనా పడి ఏదైనా పని అయినా చేసి నేను తన కోసం ఎలాగైనా డబ్బులు దాయాలని నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఇంకా చేయడానికి ఏం లేదు, చెప్పడానికి కూడా ఏమీ లేదు. నాకైతే నేను ఒకసారి పట్టుదల పడితే అది అవ్వాలి అని కోరుకుంటాను నేనైతే. సో ఎక్కువగా చెప్తున్నాను కదా, ఈ విషయం బట్టి మా ఇద్దరికి ఎక్కువ ఆర్గ్యూ అవుతుంటుంది అనమాట. ఏమో బుధవారం కానీ లక్షవారం కానీ జాయిన్ చేయాలి అన్నారు, చూద్దాం ఆ లోపు డబ్బులు సెట్ అవుతుందా లేదా అనేసి. నాకైతే ఎవరిని అప్పు రుణాలు అడగడం కూడా ఇష్టం లేదు. నేనైతే నా డబ్బుతోనే ఇది చేయాలనేసి అనుకున్నాను. వస్తాయి ఈ మంత్ పేమెంట్, కాకపోతే టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు బుధవారము లక్షవారము అనేసి అంటే పదిహేను పద్నాలుగో తారీఖుల్లో అనుకుంటా స్కూలు. లాస్య అదే నా డబ్బులు వచ్చేది వచ్చేసి ఇరవై ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు లోపు. ఏం చేయాలో అస్సలు తెలియట్లేదు. మా ఆయన్ని ఏదో ఒకటి చేసి ఇవ్వు అనేసి అడుగుదామన్నా నాకు అడగడానికి కూడా మనసు ఒప్పుకోవట్లేదు అనమాట. తర్వాత స్కూల్ జాయిన్ చేసిన తర్వాత ఇబ్బ అదే ఫీజులు కట్టడానికి దానికి ఇబ్బంది పడితే నేను ఎక్కడికైనా పనికి వెళ్ళిపోవాలైతే నేను ఇంట్లో ఉండను, ఇంట్లో ఉంటే ఎప్పుడు ఏం పని దొరుకుతుందో తెలియదు కదా, బయటికి వెళ్ళిపోతాను పనికి, చదివించాలి కదా అనేసి మా ఆయన ర్యాష్గా మాట్లాడాడు అనమాట. మా కోసం నువ్వు అంత కష్టపడక్కర్లేదు, నేను నేను ఎలాగో చేసుకుంటాను, నేను ఈ పని కాకుండా వేరే ఏ పనైనా చేద్దాం అనుకుంటున్నాను, దానికి స్కూల్ జాయిన్ చేస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళవసరం లేదు అని నేను. మీరే చెప్పండి, నేను ఆలోచించే విధానం కరెక్టా, మా ఆయన ఆలోచించే విధానం కరెక్టా? మా ఆయన ఆలోచించేది కూడా మంచికే, కానీ మరీ మన జీవితాల్లో చిన్న చిన్నవి ఇది కూడా చేసుకోనంత కష్టపడిపోయి మళ్ళీ అసలు అనుకున్నది ఏమీ అవ్వకుండా ఉండిపోవడం ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. నేనైతే మన కష్టానికి తగ్గ మనం కూడా, మనకు కూడా ఆశలు ఉంటాయి, మనకు కూడా కోరికలు ఉంటాయి, ఇలా చేయాలి అలా చేయాలి, ఇలా ఉండాలి అలా ఉండాలని. అలానే నాకేం పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, నాకున్నదంతా నేను ఏమంటారు నిజాయితీగా ఎక్కువ ఆశపడకుండా ఆశించకుండా ఉన్న కోరికలే నాకు ఉంటాయి. ప్రజెంట్ నా బాధ ఏంటంటే ఫస్ట్ లాస్యని స్కూల్కి జాయిన్ చేసేయాలి. మీరే చెప్పండి, కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసున్న చూసున్నారు అంటే సో వీడియో నచ్చే ఉంటుంది, ఇంట్రెస్ట్గానే ఉండి ఉంటుంది, నేను చెప్పింది కరెక్ట్ అయి ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మీరు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? లాస్యాకి ఇప్పుడు దాకా చూసారు కదా బ్లాగు. సో పొద్దున్న నుండి సాయంత్రం దాకా నా పని అంతా ఇదనమాట. ఈరోజైతే గుడికి వెళ్దాం అనేసి రెడీ అవుతున్నాను. ఏమో మరి ఎలా ఉంటుందో తెలీదు. పొద్దున్నే అన్ని పనులు చేసిన తర్వాత అయితే తలస్నానం చేశాను అనమాట. తలస్నానం చేసిన తర్వాత ముఖానికి ఏదో ఒకటి రాసుకోవాలి కదా. నేను మ్యాక్సిమం ఏమీ రాయను, ఎప్పుడో ఒకసారి పౌడర్ లేకపోతే లిప్ బామ్ లాంటిది ఉంటుంది కదా, అది రాస్తానమాట. ఇంకా లాస్యని కూడా తీసుకెళ్దాము అనుకున్నాను. ఆలోపు పాడేరు వెళ్ళాలి కరెంటు బిల్లు కోసం. మా కరెంటు బిల్ అయితే ఎనిమిది వేలు వచ్చిందండి. అంత ఎందుకు వచ్చిందో నాకైతే షాక్ అనమాట. ఇంతకుముందు రెండు వేలు మూడు వేలు వచ్చినప్పుడే చాలా బాధపడి కట్టాము, ఇప్పుడు ఎనిమిది వేలు వచ్చిందంటే ఇంకా దాని గురించి కనుక్కుందాం అనేసి అయితే పాడేరు వెళ్తున్నాం అనమాట. నేనైతే స్నానం చేసి చెవులు అవి మార్చుకుంటున్నాను. లాస్యను వచ్చేసి మేము అటు నుంచి వచ్చిన తర్వాత నీకు రెడీ చేస్తాను, అప్పుడు తీసుకెళ్తాం, అప్పుడు గుడికి వెళ్దామని చెప్పాను అనమాట. అదేమో నేను వస్తాను నేను వస్తాను అని అడుగుతూ అది అరుస్తుంది, ఏడుస్తుంది అనమాట. ఇంకా మాటి మాటికి ఇటు అటు వెళ్ళడం ఎందుకు, నేను అటు నుంచి వచ్చి నీకు స్నానం చేపించి రెడీ చేసి నేను తీసుకెళ్తాను కదా అనేసి చెప్పాను అనమాట. ఫ్రెండ్స్, ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు అదేంటో నాకు ఏ డ్రెస్సులు సెట్ అవుతాయో కూడా తెలియదు. ఆంటీలా రెడీ అవుతానేమోనా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అస్సలు డ్రెస్సింగ్ సెన్స్ తెలియదు అనమాట. తలస్నానం చేసి అలానే జడేసేసుకున్నాను, ఎందుకంటే ఇలా విరబోసుకుని ఉంటే చిక్కు ఎక్కువ అయిపోద్ది అనమాట. సో ఇంకా బయలుదేరిపోయినా. అలాగే లాస్ట్ పోస్ట్ ఆఫీస్కి కూడా డబ్బులు కట్టాలి. పాడేరు అయితే వెళ్తున్నాము. ఈరోజు శుక్రవారం అండి, మా పాడేరులో సంత అనమాట. ఇంకా అదే పనిగా పండగ సంత కూడా, ఎల్లుండే పండగ కాబట్టి ఈరోజు పండగ సంత చేసేసుకుంటారు. అంటే పండగకి చుట్టాలు పట్టాలు వస్తుంటారు కదా, సో ఇంట్లో ఏమైనా అవసరాలు ఉంటే ఈరోజే తీ తీసేసుకుంటారనమాట. ఇక్కడ మా పాడేరు లోకల్ దూరం దూరంగా ఉన్న లోపల ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఈ సంతకే వస్తారు కాబట్టి చాలా పెద్ద సంత జరుగుతుంది. ఇది ఇంకా మార్నింగ్ కాబట్టి ఎక్కువ జనాలు లేరు, ఇంకా మధ్యాహ్నం అయితే చాలా జనాలు ఉంటారనమాట. పండగ అయితే స్టార్ట్ అయింది. కానీ ఇయర్ ఏంటంటే అస్సలు లైటింగ్ అయితే అస్సలు బాగాలేదు. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం ఏంటంటే చాలా తక్కువగా వేసారనమాట, లైటింగ్ ప్లెయిన్గా ఉంది. ఎవ్రీ ఇయర్ అయితే మామూలుగా ఉండదు అసలు. నేను వీలైన వీలైతే పండగ వీడియోస్ పెడతాను, చాలా బాగుంటుంది మా పాడేరు పండగ అయితే. మోదకొండమ్మ తల్లి జాతర అనమాట, మూడు రోజులు చేస్తారు. చూడండి, ఇలాంటి సెట్టింగ్స్ అయితే ఇంతకు ముందు మంచి మంచి సెట్టింగ్స్ వేసేవాళ్ళు అనమాట. మూవీ సెట్టింగ్స్ కానీ ఇలాంటివి కానీ చాలా పెద్ద పెద్దవి భారీగా చేసేవాళ్ళు. ఈ సంవత్సరం అయితే అస్సలు బాగాలేదు. నాకు తెలిసి ఎలక్షన్స్ కూడా కరెక్ట్ టైంలో అయింది కదా, సో అందుకే అనేసి అనుకుంటున్నాను. ఈ ట ఈ ప్లేస్లోనైతే స్టేజ్ వస్తుంది అనమాట, చాలా పెద్ద స్టేజ్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ ఖాళీగా వదిలేశారు. ఇదైతే మండపం దేవుడిది. ఇక్కడే అమ్మవారి ఘటాలు అయితే నిలుపుతారనమాట. ఇక్కడ రెడీ చేస్తున్నారు చూడండి. ఇంకో రెండు రోజులు ఉంది, రెండు రోజుల్లో చేసేస్తారేమో. ఇక్కడ ఘటాలు నిలిపి అక్కడ గుడి ఉంది, మోదకొండమ్మ తల్లి గుడి మా పైన. సో అక్కడ ఇక్కడ అనమాట. ఇక్కడే ఘటాలు పెడతారు పండగ అయితే ఇక్కడే, కానీ తల్లి అయితే అక్కడే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా మరీ లెంత్ ఎక్కువ అయిపోయినా మీకు బోర్ కొడుతుందని అనుకుంటున్నాను. నేను ఆలోచించే విధానం కరెక్టో కాదో చెప్పండి. చాలామంది అంటారు ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు కూడా బాగానే ఉన్నాయి అనేసి. బాగానే ఉన్నాయండి, నేను బాగాలేదు అనలేదు, కానీ మాకు అందుబాటులో ఏ స్కూల్ లేదనమాట. ఇంకా నేను అనుకున్నది అయితే చేయాలనుకుంటున్నాను, మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో ఎంతవరకు చూస్తుంటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. బాయ్ అందరికీ. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా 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 thanks అండి.